M C Korutla, Tahsildar Korutla.
District education officer.
మనకు అవసరం లేదు. మరి మన ప్రైమరీ మనకు అవసరం లేదు. అంత సమస్య.
సార్, మాది ముత్యంపేట దాతాజీ సార్ ఉండడము. అయితే అక్రమంగా గుడిసెలు వేసుకున్నారు చెరువు కట్ట కానుకొని రోడ్డు రోడ్డు వైపున. అయితే వేసుకొని వాళ్ళ వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆ గుడిసెలు తొలగించాలని గ్రామ పంచాయతీలో పిటిషన్ ఇమ్మన్నారు. ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్తే ఏమన్నారు, ఇప్పుడు అక్కడ చెరువు కట్ట కానుకొని వేసుకున్నారు గుడిసెలు, నాలుగు గుడిసెలు వేసుకున్నారు.
ఇరిగేషన్.
అక్రమ దౌర్జన్యం, అక్రమ దౌర్జన్యం, అక్రమ దౌర్జన్యం. జై రామన్నపేట.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పంచాయతీ సెపరేషన్ యాక్ట్ క్రమ ప్రకారంగా రామన్నపేట, నూకపెల్లి రెండు గ్రామ పంచాయతీలు వేరు కాబడినవి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎన్నికల లోపల రెండు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగి రెండు గ్రామ పంచాయతీలుగా నిర్మాణమైనవి. డెబ్బై తొమ్మిది లోపల గెజిట్ నోటిఫికేషన్ పడ్డది. ఆనాటి నుంచి పంతొమ్మిది వందల ఇవాళ పంతొమ్మిది వందల ఇరవై ఐదు అంటే సుమారు నలభై ఐదు సంవత్సరాల నుండి ఏ ఎన్నడూ లేని గొడవ ఈ నాలుగైదు సంవత్సరాలుగా వాళ్ళు నూకబిల్లులు కొంతమంది, ఇక వాళ్ళని ఏమనాలో అర్థమవుతలేదు. వాస్తవంగా బాధ, మేము కుమి మాలో మేము కుమిలిపోతున్నాం. దౌర్జన్యంగా రామన్నపేట పరిధిలోని వాటికే మేము పర్మిషన్ ఇచ్చి నిర్మించుకున్న కాలేజీలకు కానీ, ఇండ్లకు కానీ, షాపులకు కానీ వాళ్ళు దౌర్జన్యంగా మొన్న మొన్నటి రోజున పోయి వాళ్ళ బోర్డులు వీకేసి నూకపల్లి బోర్డు తీసేయండి, రావణ బోర్డు రావణపేట బోర్డు తీసేయండి, నూకపల్లి బోర్డే పెట్టుండ్రి, మీకు ఆశ దక్కది అని నానా బూతులు తిట్టుకుంటూ వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసిండ్రు ఇల్లీగల్గా.
నూకపల్లి గ్రామానికి సంబంధించి మాది మాకు ప్రభుత్వం హద్దులు నిర్ణయించింది. రామన్నపేటకు సపరేటు, నూకపల్లికి సపరేట్ హద్దులు నిర్ణయించింది. ఆ నిర్ణయించిన హద్దులలోనే మేము రామన్నపేట గ్రామం నుంచి పర్మిషన్ ఇస్తున్నాం. కానీ ఈ ఇచ్చిన పర్మిషన్ని నూకపల్లి వాళ్ళు మా రెవెన్యూ గ్రామం అని వాళ్ళు ఏదైతే ఇచ్చిన పర్మిషన్లో రామన్నపేట బోర్డు పెడుతున్నారో వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి మీరు రామన్నపేట బోర్డు పెట్టద్దు, ఇది నూకపల్లి రెవెన్యూ గ్రామం, నూకపల్లి ఉండాలని చెప్పి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే రేపు భవిష్యత్తులో మా సర్వే నెంబర్లో కూడా వాళ్ళు ఇచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల మేము రెవెన్యూ కోల్పోతున్నాం. జనాభా ప్రాతిపదికన రామన్నపేట అనే జన జనాభా ఎక్కువ ఉంటుంది, నూకపల్లి తక్కువ ఉంటుంది. అయినా కూడా మాకు ఇచ్చిన హద్దులలోనే మేము కావాలి, మా మేము ఇచ్చిన పర్మిషన్లో మాత్రమే వాళ్ళు కట్టుకుంటున్నారు. ఈవెన్ ఆల్ఫోర్స్ కాలేజీ మా సర్వే నెంబర్లే ఉంది. ఆల్ఫోర్స్ కాలేజీ కొత్తగా కట్టే ఆల్ఫోర్స్ కూడా మా సర్వే నెంబర్లే ఉంది. అది మేము ఇవ్వాల్సిన పర్మిషన్ని వాళ్ళు ఇది మా నూకపల్లి రెవెన్యూ అని చెప్పి మాకు తెలియకుండా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. దీనివల్ల మా రామన్నపేటకి అన్యాయం జరుగుతుంది. ఏ విధంగా అంటే మాకు దాని నుంచి వచ్చే రెవెన్యూ ఇన్కమ్ ఏదైతే ఉందో అదంతా మేము కోల్పోతున్నాం. ఇది ఒక్కటి కాదు, ఇప్పుడు చూస్తూ ఇప్పటికి ఒక ఐదారు సార్లు కలెక్టర్ గారు ఫిర్యాదు చేసినాం. ఎప్పుడు వచ్చినా మేము సాల్వ్ చేస్తామంటున్నారు, చేయట్లేదు. మేము ఈసారి బలంగా ఊరందరం దాదాపు ఒక ఐదు వందల మంది వచ్చినాం. మా మా డిమాండ్ ఏంటంటే మాకు ఇచ్చిన సర్వే నెంబర్లో మేము మాత్రమే పర్మిషన్ ఇవ్వాలి, ఆ రెవెన్యూ హక్కు మాకే కావాలా, ఇన్కమ్ సోర్స్ మాకే కావాలి. సో వాళ్ళు దౌర్జన్యంగా వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళ బెదిరింపులకు గురి చేయడం వల్ల ఏమవుతుందంటే రానున్న రోజుల్లో మా రామన్నపేట పర్మిషన్ తీసుకోవడానికి భయపడతారు. దీనివల్ల మేము ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని మేము కలెక్టర్ గారు ఫిర్యాదు చేసినాం. మాకు వాళ్ళు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. Thank you అందరికి.
Okay, right. Start.
మా గ్రామం హనుమాజిపేట. మేమందరం రైతులం, మరి ఊరు ప్రజలందరం ఏదైతే గుట్ట టెండర్ గురించి ఆన్లైన్లో టెండర్ వేసినారని తెలిసిన తర్వాత మరి కలెక్టర్ గారికి వినతి పత్రం వేయడానికి వచ్చినాము. మరి ప్రకృతి సిద్ధమైన గుట్ట వితిన్ ఐదు కిలోమీటర్ల దూరంలో హనుమాజిపేట గ్రామం. మరి మాకు మూడు పురాతనమైన దేవుళ్ళు ఉన్నాయి. మరి అట్లాగే పూర్వే రోడ్డు సుగా దాని పక్కన నుండి వెళ్తుంది. మరి మాకు ఇన్ని రోజులు ఏదైతే ఉందో ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటి గుట్టను వీళ్ళు టెండర్ పెట్టి ఏదైతే గవర్నమెంట్ అవసరాల మేరకు తీసేస్తామన్న విషయం తెలిసి మేము అందరం వచ్చినాం. అయితే మాకు ఏదైతే ఐదు వందల తొంభై ఆరు సర్వే నెంబరు హనుమాజిపేట గుట్ట రెవెన్యూ విలేజ్ కళ్ళపల్లి అయితే దీన్ని టెండర్ పెట్టితే మాకు ఉన్న గుట్ట కాదు ఒకటి, పశువులకు జంతువులకు మరి మూడు దేవాలయాలు ఉత్సాహాలు ఉంటాయి, ఐకేపీ సెంటర్ ఉంటుంది. మరి మాకు గవర్నమెంట్ ల్యాండ్ అనేది ఎక్కడ లేదు. మరి గుట్టను మట్టి తీసినట్టయితే ప్రకృతి సిద్ధంగా మేము కాలుష్యానికి గురవుతాము. కాబట్టి దయచేసి ఈ టెండరు నిలిపివేస్తే మేము మా విలేజ్ తరపు నుండి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇది ఆపుదల చేయాలని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. మరి గవర్నమెంట్ ఏంటంటే దీన్ని మైనింగ్ ఎయిడ్ సుఖ వేయడం జరిగింది. కాబట్టి దీన్ని నిలుపుదల చేస్తారని ఆశిస్తున్నాను.
ఆగురి ఆగురి కానీ వీళ్ళందరినీ.
ఆపాలి ఆపాలి హనుమాన్పేట గుట్టను టెండర్ ఆపాలి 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 టెండరు ఆపాలి.
బీర్పూర్ మండల్, జగిత్యాల జిల్లా, గ్రామం కొల్వాయి. నా యొక్క చిన్నబాపు ఆస్తి అనేది మా మేనత్త నన్ను ఉంచినందుకు కార్యదర్శికి లంచం ఇచ్చి సాక్ష్యాలు లేకుండా పైసలకు లంచానికి మరిగి దొంగ రిజిస్టర్ చేసి తెలియకుండా ఆన్లైన్ చేసి పెట్టిండు. దీన్ని వెంటనే ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని నా యొక్క మనవి. అందులో గత ఆరు నెలలు ఏడాది అందులో ఉన్నది ఉన్నది తెలియకుండా లంచాలు పెట్టి సాక్షులను లేకుండా దొంగ బ్లాక్ పేపర్ రాసుకొని
రామ రామన్న బిడ్డలు బయట ఉన్నారట.
రిజిస్ట్రేషన్ చేయించుకుంది. కబ్జా చేసి నాది ఇల్లు అనుకుంటా నన్ను పోలీస్ స్టేషన్లో పంట తిరుగుతుంది.
ఏడా ఆడ ఎవరు ఉన్నారు? దా తీద్దాం.
పంచాయతీలు అంటే ఊళ్ళోకి రమ్మంటే ఊళ్ళోకి వస్తలేదు.
ప్రవీణ్ అన్నకి ఎంత? ప్రవీణ్ అన్న తీసుకొస్తా.
సఫర్ గ్యాంగ్ నెంబర్ వేసుకొని తిరుగుతుంది.
అదే తెలుసు.
ఊర్లోకి వచ్చి మాట్లాడంటే మాట్లాడదు.
ఆహా, అక్కడ అక్కడ ఆఫీస్ అట.
సా బీర్పూర్ మండలకు కొత్తగా ఏఎస్ఐ అయితే ఛార్జ్ తీసుకొని వస్తాడో ఆ సార్ వచ్చినప్పుడల్లా నా పేరు మీద కంప్లైంట్ ఇస్తుంది, నన్ను బదనం చేస్తుంది, నన్ను ఎక్కడ కూడా మనసు పెట్టకుండా చేస్తుంది. దయచేసి ప్రభుత్వం ఆదుకోవాలని నా ఆశ.
ఇలా తీస్తున్నా.
ఫస్ట్ మీ మండలం, మీ ఊరి పేరు చెప్పి సమస్య ఏదో ఆయన ఓకే అంటారు.
ఆ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రెడీ.
మా జిల్లా జగిత్యాల, మండల్ మల్యాల, గ్రామం వచ్చి ముత్యంపేట. మా బ్లాక్ ఆఫీస్ బీసీ కాలనీ వల్ల నివసిస్తున్నాము. మాకు చెరువు కట్టకు ఆనుకొని గొడ్డవాళ్ళు గుడిసెలు వేసుకున్నారు. వాటి కోసం ముత్యంపేట గ్రామ పంచాయతీకి వెళ్ళి పిటిషన్ ఇచ్చినా కానీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్ళి అప్లికేషన్ ఇచ్చినా కానీ తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళమన్నారు. ఎక్కడికి వెళ్ళినా అసలు పట్టించుకోవడం లేదు. దీంట్లో నాకు తెలిసి అయితే అందరు రాజకీయ నాయకులది హస్తం ఉన్నట్టు అనిపిస్తుంది. ఎక్కడ తిరిగి కలెక్టర్ గారికి లేఖ రాయడానికి వచ్చాము. దయచేసి కలెక్టర్ గారు మాకు ఆ గుడిసెలను తొలగించగలరని మా యొక్క ప్రార్థన.
న్యాయం చేయమని కోరుతున్నాం.
ఆ?
ఇక్కడ బోర్ ఉంది, మా కరెంటు లేదు.
ఉమ్. ఉమ్.
కరెంట్ లేనప్పుడు రెండు గంటలు కొట్టుకుందాం, గంట సేపు కొట్టుకుందాం అంటే బోర్ కూడా కనిపించకుండా మట్టి పోసిండ్రు, ఎక్కడ లేకుండా చేసిర్రు అక్కడ. మాకు అక్కడికి పోయి నిలిచి ఉండ అంత లేదు, బతుకమ్మ ఆడుకుందామన్నా లేదు, గణపతి పెట్టుకుందాం అంటే జాగ లేకుండా ఉన్నాం ఇప్పుడు మా పరిస్థితి.